మాస్టర్ నమస్కారం. భౌతిక దేహములోకి దైవం ఎలా దిగివస్తుంది? భౌతిక దేహమునకు దివ్యత్వం ఎలా సిద్ధిస్తుంది? ఈ విషయమునకు సంబంధించిన జ్ఞానం ప్రతి యోగ సాధకుడు తెలుసుకొనవలెను. ముఖ్యముగా మాస్టర్ యోగ సాధన చేయు వాళ్ళు తెలుసుకొనవలెను. అందుకే మాస్టర్ సివివి గారు ఈ యోగములో జ్ఞానము, అభ్యాసము రెండూ ఉంటే గాని జీవన్ముక్తులు కాలేరు అని చెప్పడం జరిగింది. అందువలన జ్ఞానమును తెలుసుకొని అభ్యాసము చేసినచో యోగము చక్కగా సిద్ధించును. భౌతిక దేహమునకు దివ్యత్వం ఎలా సిద్ధిస్తుంది? అందుకు సంబంధించిన జ్ఞానమును కొంతవరకు తెలుసుకొనుటకు ప్రయత్నిద్దాం. భౌతిక దేహములోకి దైవము దిగిరావాలంటే దేహము పవిత్రీకరణ జరుగువలెను. పవిత్రమైన ఉపాధులలోకి మాత్రమే దైవము దిగివచ్చును మరియు పవిత్రమైన ఉపాధి మాత్రమే దైవమునకు నివాసయోగ్యము. పవిత్రీకరణ మూడు కోసములలో లేదా శరీరములలో జరుగువలెను. అవి: 1 మనోమయ శరీరము, 2 ప్రాణమయ శరీరము, 3 అన్నమయ శరీరము. ముందుగా మనోమయ కోసం శుభ్రత గురించి తెలుసుకుందాం. మనోమయ శరీరమును ఆలోచన శక్తి ద్వారా పరిశుభ్రత చేయవలెను. అందువలన మనోమయ శరీరమును మంచి ఆలోచనలను, మంచి భావములతో నిరంతరం ఉండేటట్లు చూసుకోవలెను. భౌతిక దేహమునకు ప్రాణమయ శరీరమునకు పైన మనోమయ శరీరము ఉండును. అందువలన మనోమయ శరీరమును నిర్మలముగా ఉంచుకుంటే దాని క్రింద ఉన్న ప్రాణమయ శరీరము, భౌతిక శరీరములు నిర్మలముగా చక్కగా ఉండును. అందువలన ఆలోచన శక్తిని ఉపయోగించి మనోమయ శరీరమును నిర్మలముగా పరిశుభ్రముగా ఉంచుకొనుటకు ప్రయత్నించము. ఇప్పుడు ప్రాణమయ శరీరమును ఎలా శుద్ధి చేయాలో తెలుసుకొనుటకు ప్రయత్నం చేద్దాం. ఆస్ట్రల్ బాడీ శుద్ధికి రెండు మార్గాలు ముఖ్యమైనవి. 1 శుభ భావనల అభ్యాసం, పాజిటివ్ ఎమోషనల్ కల్టివేషన్. 2 ద్వంద్వాలపై విజయం, Transcendence of dualities. Astral body అంటే భావనల శరీరం. ఇది మానసిక శరీరానికి దగ్గరగా ఉంటుంది. కోరికలు, భయాలు, కోపం, ప్రేమ మొదలైన భావాలు ఇందులో నిల్వవుతాయి. ఈ శరీరాన్ని శుభ్రంగా ఉంచితే మన అంతఃశుద్ధి పెరుగుతుంది. ద్వంద్వాలను నియంత్రించడం ద్వారా ఆస్ట్రల్ బాడీని లేదా భావమయ శరీరాన్ని పరిశుభ్రపరచడం పూర్తిగా సాధ్యం. అంతేకాదు, ఇది చాలా ముఖ్యమైన మార్గం కూడా. ద్వంద్వాలు అనగా ఆనందం, బాధ, కోపం సంతోషం, అభిమానము ద్వేషము, విజయం అపజయం, గౌరవం అవమానం, ఇష్టమైనది ఇష్టము లేనిది, ఈ విధముగా చాలా రకములుగా ద్వంద్వములు ఉండును. ఈ యోగములో జయించవలసిన ముఖ్యమైన ద్వంద్వము జననము మరణము. ఈ ద్వంద్వాలు మన అభిప్రాయాలు, కోరికలు మరియు భావాలతో కలిసి మన ఆస్ట్రల్ బాడీని అనగా ప్రాణమయ శరీరాన్ని కలుషితం చేస్తాయి. ద్వంద్వాలకు లోనవ్వడం అనగా ఇష్టమైతే ఒకలా ఉండడం, అయిష్టమైతే ఒకలా ఉండడం. ఈ విధంగా ఇష్టాయిష్టాలకు, ఆకర్షణ వికర్షణలకు గురవ్వడం వలన ప్రాణమయ శరీరములో అలజడులు ఏర్పడును. దీనినే రాగద్వేషములకు గురవడం అంటారు. ఇటువంటి రాగద్వేషములకు గురవడం వలన ప్రాణమయ శరీరంలో మలినం ఏర్పడుతుంది, బలహీనం అవుతుంది. ప్రాణమయ శరీరం బలహీనం అవడం వలన భౌతిక దేహములో ప్రవహించే ప్రాణశక్తి ప్రవాహం బలహీనపడును. అందువలన భౌతిక దేహము వ్యాధిగ్రస్తమగును. అందువలన ద్వంద్వాలకు లోనవ్వకుండా మధ్యస్థముగా ఉండవలెను. దీనిని అభ్యాసం చేయవలెను. భౌతిక దేహాన్ని ఏ విధంగా పవిత్రీకరణ చేయాలో తెలుసుకుందాం. భౌతిక దేహాన్ని ఎలా పవిత్రీకరణ చేయాలో తెలుసుకోవడానికి ముందు మనస్సు, శక్తి మరియు పదార్థం అను వాటికి మధ్య గల సంబంధాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ మనసు అంటే మనోమయ కోశము, శక్తి అంటే ప్రాణశక్తి మరియు పదార్థం అంటే భౌతిక దేహముగా అర్థం చేసుకొనవలెను. మనసు బాగుంటే పదార్థములో అనగా అన్నమయ కోశములో ప్రాణశక్తి ప్రవాహం బాగుంటే భౌతిక దేహం ఆరోగ్యకరంగా ఉండును. శరీరములో అన్ని అవయవములు, గ్రంథులు మరియు శారీరక వ్యవస్థలు చక్కగా పనిచేయును. మనసు బాగులేకపోతే మన శరీరంలో శక్తి చక్కగా ప్రవహించక శారీరక వ్యవస్థలు గాని, గ్రంథులు గాని లేదా శరీర అవయవములు వ్యాధిగ్రస్తమగును, తన పవిత్రతను కోల్పోవును. కాబట్టి మనస్సును ముందు పవిత్ర భావములు, పవిత్ర ఆలోచనలతో చక్కగా ఆనందంగా ఉంచుకొనుటకు ప్రయత్నం చేయవలెను. ఇప్పుడు భౌతిక శరీర శుభ్రత గురించి తెలుసుకుందాం. భౌతిక శరీర శుభ్రత అనేది మనము తీసుకునే ఆహారముపై ఆధారపడి ఉంటుంది. అంటే మనం స్వీకరించే ఆహారం, గాలి మరియు నీరు. అందువలన శ్రేష్టమైన ఆహారమును తీసుకోవలెను. అందరూ ఆహార విజ్ఞాన శాస్త్రమును తెలుసుకొనవలెను. ఆహారంలో ఎటువంటి ఫారిన్ మెటీరియల్ ఉండకుండా జాగ్రత్త వహించవలెను. ఫారిన్ మెటీరియల్ అనగా శరీరమునకు అవసరం లేని వ్యర్థ పదార్థం. ముఖ్యముగా వంట చేయనప్పుడు ఆ పాత్ర యొక్క పదార్థం ఆహారముతో కలియుట. ఏ పాత్రలో అయితే మీరు భుజిస్తున్నారో ఆ పాత్ర యొక్క పదార్థం ఆహారంలో కలియుట.
ఆహారమును ప్యాకింగ్ చేసేటప్పుడు ఆ ప్యాకింగ్ యొక్క పదార్థం ఆహారంలో కలియుట. ఇవే కాకుండా చాలా విధములుగా ఆహారము కలుషితం అవుతుంది. వీటిని గమనించి వీటి యందు జాగ్రత్త వహించవలెను. ఉదయం దైవాన్ని స్మరిస్తూ నిద్ర లేవవలెను. నిద్ర లేవగానే మంచి జలములతో శరీరమును అంతర మరియు బాహ్య శుద్ధి చేయవలెను. అంతర శరీర శుద్ధి అనగా లోపల శరీర అవయవములను శుద్ధి చేయుట. ఇలా చేయుటకు అర లీటరు నీరును త్రాగవలెను. ఇలా ఖాళీ కడుపుతో అర లీటరు నీరును త్రాగడం వలన ఆ నీరు జీర్ణమై శరీరములో అన్ని కణములలోకి పోయి కణములలో ఉన్న వ్యర్థ పదార్థమును బయటకు నెట్టివేయును. బాహ్య శరీర శుద్ధి అనగా మంచి నీటితో స్నానం చేయుట. వీలైతే 2 పూటల స్నానం చేయుటకు ప్రయత్నించవలెను. శరీరము నుండి ఎటువంటి చెడు వాసన రాకుండా జాగ్రత్త వహించవలెను. శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థములను బద్ధకం లేకుండా రోజు విసర్జించవలెను. రోజు ఉదయం చేయవలసిన కాలకృత్యములను ఏమాత్రం బద్ధకం లేకుండా చేయుటకు ప్రయత్నించవలెను మరియు అభ్యాసం చేయవలెను. భౌతిక పరిశుభ్రత అనగా లోపల శరీర శుభ్రత, బయట శరీర శుభ్రత, ధరించు వస్త్రములు, ఇల్లు, గది మరియు చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉండుట. ఇప్పుడు మన దేహంలో వచ్చు సునామీ గురించి తెలుసుకుందాం. సునామీ సముద్రములోనే కాదు, మన దేహములో కూడా వచ్చును. మన దేహంలో ఈ సునామీ ఎలా వస్తుంది? మన దేహంలో ఇటువంటి సునామీ రాకుండా జాగ్రత్త వహించవలెను. సునామీ అనగా రాకాసి అల. సముద్రంలో ఎక్కడో ఏర్పడిన అలజడి వలన పెద్ద అల ఏర్పడి తీరానికి తాకి తీరాన్ని ముంచివేయుట. మన దేహంలో సునామీ అనగా మనోమయ కోశములో అనగా మనసులో బాధ, అవమానము, అన్యాయము మరియు మోసము మొదలగు కారణముల వలన ఏర్పడిన అల బాధ నెలలు, సంవత్సరములు తరబడి ఉండడం వలన ఏర్పడిన అల ప్రాణమయ శరీరమునకు తాకి తరువాత భౌతిక శరీరమునకు తాకును. అందువలన భౌతిక శరీరములో శారీరక వ్యవస్థలు, గ్రంథులు పనితీరులో సమతుల్యం లోపించి భౌతిక శరీరమునకు తీరని నష్టము కలుగజేసి భౌతిక శరీరమును రోగగ్రస్తము చేయును. ఈ విధముగా మనస్సులో ఏర్పడిన అలజడి బాహ్యముగా ఉన్న భౌతిక దేహానికి తాకడమే మన దేహములో వచ్చు సునామీగా అభివర్ణించవచ్చును. అందువలన అందరూ ఈ సునామీ ఎడల జాగ్రత్త వహించవలెను. కాబట్టి మనోమయ, ప్రాణమయ మరియు అన్నమయ కోశములను ఎలా పరిశుభ్రంగా ఉంచవలనో తగిన జ్ఞానమును తెలుసుకునవలెను. అంతేకాకుండా పవిత్రంగా ఉంచుకొనుటకు ప్రయత్నించవలెను. ఈ విధముగా దేహమును పవిత్రముగా ఉంచుకొని యోగ సాధన కొనసాగించవలెను. అప్పుడు మాత్రమే యోగ సాధనలో సిద్ధిని పొందే అవకాశము ఉండును.
ఇక్కడ సిద్ధిని పొందడం అనగా భౌతిక దేహమునకు దైవీ స్థితి వచ్చుట. భృక్తరహిత తారక రాజయోగము ముఖ్యముగా విశ్వరహస్యాలను భౌతికమైన మెదడుకు తెలియజేసి తద్వారా భౌతిక దేహమునకు దైవత్వమును ప్రసాదించును. భౌతిక దేహమునకు దైవత్వం అనగానేమి? ఆ స్థితి ఎలా ఉంటుందో ప్రతి సాధకుడు ఆలోచించవలసిన విషయం.